ఫ్రెండ్స్, ఈరోజు జొన్న రొట్టెలు చేస్తున్నాము. చూడండి, జొన్న రొట్టెలు అవుతున్నాయి. అందులో ఏమో చికెన్ రెడీ అవుతుంది. ఏం చేస్తున్నారు మ్యా?
జొన్న రొట్టెలు చేస్తున్నా.
జొన్న రొట్టెలు వచ్చా చేయడా?
చేస్తున్నా, ట్రై చేస్తున్నా.
ట్రై చేస్తున్నాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి. అంటే మేము అలా చేయమనుకో, చేతి మీద చేస్తాం, రాని వాళ్ళు అలా చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేయండి.
పిండి అలా కలుపుకోవాలి, కొంచెం వాటర్ కలుపుకోవాలి, కొంచెం నూనె కూడా ఉండాలి మనం చపాతీ చేసేలాగా. ఇదిగో ఫ్రెండ్స్, కింద నిప్పు కూడా గ్యాస్ కూడా ఆన్ చేసుకోవాలి. అంత మంచిగా చేసుకోవాలి. రొట్టెలు ఇలాగ ఉంటాయి. చూడండి, రొట్టెలు ఇలా ఉంటుంది. చూపించి ఇదిగో చూపించాడు జొన్న రొట్టెలు, జొన్న రొట్టెలు
జొన్న రొట్టెలు ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు చిన్న చిన్న చపాతీలా ఉన్నాయి కదా.
ఇలా చేస్తారు. బాగానే నాకు నువ్వు వచ్చిందో చేసుకుంటున్నా, దాన్నే ఉంది. యూట్యూబ్ లైవ్ పెట్టా, ఎవడు రాను కూడా రావట్లేదు చూడడానికి. ఎలా ఉందో లైవ్లో కూడా ఎవరు రావడం లేదు.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
5 మెంబర్స్ ఉన్నారు. జొన్న రొట్టెలు ఎలా చేయాలో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ తీసి పెనం మీద వేసుకోవాలి. మెత్త మెత్తగా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేసుకోవాలి జొన్న రొట్టెలు. మనం చపాతీ చేసినప్పుడు చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ ఇది. చేయి మీద చేయాలంటే కొంచెం చాలా కష్టంగా ఉంటుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్. జొన్న
చాలా సేపు పట్టిద్ది అనమాట చేయి మీద.
ఇది అనుకో ఈజీ ప్రాసెస్, తొందరగా చపాతీ ఇలా తొందరగా అయిపోద్ది.
ఒక తెలంగాణ అమ్మాయి నేర్పించింది నాకు లైవ్లో.
పిండి అలా కొంచెం కలుపుకోవాలి. పైన మాడిపోతాయి కదా చపాతీలాగా, మనం ఏమైనా క్లీన్ చేసుకోవాలి. అలా పెట్టుకోవాలేను, పైన కవర్ తీసేయాలి, అలా పెట్టుకోవాలి. 11 మెంబర్స్ వచ్చారు ఇలా. హాయ్ హలో ఫ్రెండ్స్, చపాతీ రొట్టెలు చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. చూడండి,
నువ్వు వీడియో తీస్తేనే అవ్వ వెండిపోయింది.
కొంచెం పెద్దది అయిపోయింది రొట్టె. అలా వాటర్ చల్లుకోవాలంట.
జల్లుకుంటే బాగుంటుంది.
మళ్ళీ పిండి పిసుక్కోవాలి. మన మనసు చూడండి ఫ్రెండ్స్, రొట్టెలు ఇలా చేసుకోవాలి. మనకు తగినంతగా పిండి పిసుక్కోవాలి,
తీసుకోవాలి, కలుపుకోవాలి.
కలుపుకోవాలి. పిసుక్కోవాలి కాదంట, కలుపుకోవాలి. లైవ్కి ఎవరు కూడా రావడం లేదు.
ఇలా మనం తగినంతగా కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా చపాతీలాగా బాగా మెత్తగా ఉండకూడదు, లైట్ కలుపుకోవాలి.
మన చేతికి వచ్చేటట్లు చూసుకోవాలి రొట్టె.
లేదా సింహ సార్ మ్యా
మరి కామే తానే సింహ జోన్ పడతారు గొప్ప तो साथे
లాస్ట్ సింహ హల్దా సీజన్ సరిపోతా, లేకపోతే ఎక్కడ పడదా ఇక్కడ బాడీ సీజన్. జొన్న రొట్టెలు ఇలా పిసుక్కోవాలి, కలుపుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. 8 మెంబర్స్ ఉన్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఏంటి సామె
जना दुकान था मारो पर
ఒక మేడమా 27 20 మాట్లాడుతూ పడుతున్నా.
तब कौन था मारे तुमगी
4 మినిట్స్ అయిపోయింది. బాడీ ఫిర్మే.
नहीं वो दा
చూడండి ఫ్రెండ్స్, రోటీస్ జొన్న రొట్టెలు ఇలా కాల్చుకోవాలి. ఇలా ఎంతవరకు కాల్చుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ ఇలా చూసుకోవాలి గట్టిగా ఉందా లేదా అని. తింటే ఉంటుంది, చికెన్ కూర తీసుకుని ఉంటే మస్తు ఉంటుంది.
उनका फिर मैं बात उन्होंने मेरा फिर मेरा
ఓ ఓకే,
రౌండ్గా చేసుకోవాలి లడ్డులా.
ఇలా లడ్డుగా చేసుకోవాలి, రౌండ్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీని మీద రుద్దుకోవాలి, చపాతీలాగా చేయాలి. కామెంటరీ బాగుందా లేదా కామెంట్ చేయండి.
కామెంటరీ
9 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి. లైవ్ చేస్తున్నాం, ఎవరు చూడట్లే బై ఫ్రెండ్స్, చాలా అన్యాయం కదా. తొందరగా కానీ వీడియో అయిపోద్ది.
సీదో కొంచెం
సరే తెలియదు సరిపోతుంది, లేకపోతే ఇక్కడ ఊరుదా మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు ఇలా చేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ కూడా రాసుకోవాలి, వాటర్ కొంచెం, ఆయిల్ కొంచెం మిక్స్ చేసుకోవాలి.
వాటర్ కొంచెం, ఆయిల్ కొంచెం మిక్స్ చేసుకోవాలి.
7 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పైన నూనె రాసుకోవాలి.
ఎవరు లైవ్ కూడా చూడట్లేదయ్యా, మరి దారుణం. బా పానీ ఉల్టా పని. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇలా మనం అలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఈజీ ప్రాసెస్ ఇది చేసుకోవడానికి.
ఇలా ప్రాసెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళిపోయి పెనం మీద వేసుకుంటే ఇలా రోటీ అయిపోద్ది. तू बाटी खाची रा? बाटी खाची, बढ़िया बात है। हाँ? बाटी खाची? तो लाउसम्बा, अब लाउसम्बा। तो कुरा लाउसम्बा।
की खा ले।
ఇలా చేయాలి.
ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేస్తారో. ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి చికెన్లో, చికెన్ కర్రీలో. ఉంటాను మరి, అందరికి బాయ్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ కూడా చేయండి.